ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై మూడు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, శుభకార్యములో ఆలస్యము చేయకండి. మీ సోదరీ సోదరులను ఎదురు దెబ్బలు తినటం నుండి రక్షించండి. భ్రమరముల బూబూ అంటూ ఇతరులను మీ సమానముగా తయారు చేయాలి. గీతాస్వామి నిరాకారుడైన శివబాబా. మీరు ఆ గీతాస్వామిని మరచిపోయి గీతా జ్ఞానము ద్వారా జన్మ తీసుకునే పిల్లవాడిని అనగా శ్రీకృష్ణుడిని గీతాస్వామిగా భావించారు. ఈ ఒక్క అనర్థము కారణంగా అందరూ గీతాస్వామి శివబాబా నుండి విముఖులుగా అయిపోయారు మరియు భారతదేశము గవ్వతుల్యముగా అయిపోయింది. ఇప్పుడు పిల్లలైన మీరు బాబా సన్ముఖములో సత్యమైన గీతను వింటున్నారు. ఆ గీతా జ్ఞానము ద్వారానే దేవీదేవతా ధర్మస్థాపన జరుగుతుంది. మీరు శ్రీకృష్ణుని సమానముగా అయిపోతారు. బ్రాహ్మణ కులభూషణులైన మీరు స్వర్గములో అపారమైన సుఖాలను పొందారు. ఆనందముగా ఉండేవారు. ద్వాపరయుగము నుండి రంగు రూపము అనే మాయ వచ్చి అంటుకున్నది. వికారాల కారణంగానే దీన్ని నరకము అని అంటారు. మీరు బ్రాహ్మణులు భ్రమరము వలె అందరికీ జ్ఞానబూబూను చేస్తూ ఉంటారు. భ్రమరము ఉదాహరణ మీకు వర్తించేదే. ఈ కలియుగము అనే నరకములో అందరూ పురుగులులాగా ఉన్నారు. అన్ని ధర్మాల వారు నరకవాసులైన పురుగుల వంటివారు. ఇందులో దేవీ దేవతా ధర్మానికి చెందిన పురుగుల వంటి వారు కూడా ఉన్నారు. బ్రహ్మవంశీయులైన మీరు అందరికీ జ్ఞానబూబు చేస్తున్నారు. దేవతా ధర్మానికి చెందినవారు మాత్రమే నిలిచి ఉండగలరు. దేవతా ధర్మానికి చెందని వారు నిలువరు. ఇక్కడ అందరూ నరకవాసులైన పురుగులే. నరకపు సుఖము కాకిరెట్టతో సమానమైనది. స్వర్గములో మీకు అపారమైన సుఖాలు లభిస్తాయి. మీరు ఈశ్వరీయ సాంప్రదాయానికి చెందినవారు. మరలా మీరే దైవీ సాంప్రదాయములోనికి వెళ్తారు.
గీతా జ్ఞానదాత అయిన శివబాబా సర్వశక్తివంతుడు, సర్వవ్యాపకుడు కాదు. భగవద్గీత సర్వశాస్త్రాలకు శిరోమణి. శివబాబా సంగమయుగములో బ్రహ్మ తనువు మాధ్యమముగా ఈ సత్యమైన గీతను వినిపిస్తున్నారు. గీత ద్వారానే శ్రీకృష్ణుని జన్మ జరిగింది. పతితులందరినీ పావనముగా చేసే కర్తవ్యము ఒక్క శివబాబాదే. మీరు అందరికీ ఈ విషయాన్ని తెలియచేయండి. గీతా భగవానుడైన శివబాబాను మర్చిపోవటం కారణంగానే ఈరోజు భారతదేశము మరియు పూర్తి ప్రపంచము గవ్వతుల్యముగా అయ్యింది. శివబాబా గీతామాత ద్వారా శ్రీకృష్ణునికి జన్మనిచ్చారు. మీరందరూ సంజయులు. గీతా జ్ఞానాన్ని వినిపించేవారు ఒక్క శివబాబాయే. వారే ఇప్పుడు దేవీ దేవతా ధర్మాన్ని రచిస్తున్నారు. ఈ విషయాలన్నింటినీ మీరు బాగా గుర్తుంచుకొని అందరికీ తెలియజేయాలి. గీత ద్వారానే మీ జన్మ జరిగినది. మీరు బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులు. ఇవన్నీ చాలా గుహ్యమైన విషయాలు. ఎవరి యోగమైతే పూర్తిగా ఉంటుందో వారి బుద్ధి పారసముగా అవుతూ ఉంటుంది. భ్రమించే వారి బుద్ధిలో జ్ఞానము నిలవదు. శివబాబా మీకు సర్వోన్నతమైన జ్ఞానమును ఇస్తున్నారు. మీరు అందరికీ ఈ సత్యమైన జ్ఞానమును వినిపించాలి. సాగరుని పిల్లలైన మీరు మీ సోదరీ సోదరులను రక్షించాలి. శుభకార్యములో ఎప్పుడూ ఆలస్యము చేయకూడదు. ఎదురు దెబ్బలు తింటున్న మీ సోదర సోదరులను రక్షించండి. శివబాబా ఒక్కరే పతిత పావనుడు. ఎంతగా మీరు వారిని స్మృతి చేస్తారో అంతగా పాపాలు అంతమవుతాయి. శివబాబా ఇక్కడే ఉన్నారు. వారికి తమ శరీరమైతే లేదు. వారు ప్రజాపిత బ్రహ్మ శరీరాన్ని అద్దెకు తీసుకున్నారు. మీ బుద్ధియోగపు లింకును గడియ గడియ బాబాతో జోడిస్తూ ఉండాలి. ఈ లింకు ఎప్పుడూ తెగిపోరాదు. భారతదేశము అవినాశీ ఖండము మరియు సర్వోత్తమమైన తీర్థస్థానము. ఏ తండ్రి అయితే అందరికీ సద్గతిని ఇస్తారో వారి తీర్థస్థానమును తొలగించి వేశారు. ఇప్పుడు మీరు మరలా శివబాబా పేరును, సర్వోత్తమ తీర్థస్థానమైన భారతదేశ మహిమను చాటి చెప్పాలి.
పుష్పాలను స్వీకరించే అర్హుడు ఒక్క శివబాబాయే. మిగిలినదంతా వ్యర్థమే. గీతా పాఠశాలలు ఎన్నో ఉన్నాయి. మీరు వేషాన్ని మార్చుకొని అక్కడికి వెళ్ళండి. అందరికీ సత్యమైన గీతా స్వామిని గురించి తెలియచేయండి. విచారసాగర మథనము చేసి జ్ఞానరత్నాలను వెలికి తీయాలి. బాబా స్మృతిలో ఏకాగ్రచిత్తులై నిమగ్నము కావాలి. మీరు గృహస్థ వ్యవహారములో ఉంటూ బుద్ధియోగాన్ని ఒక్క తండ్రితో జోడించాలి. వివేకవంతులుగా అయ్యేందుకు స్మృతి ద్వారా మీ బుద్ధిని పారసములాగా తయారు చేసుకోవాలి. బుద్ధిని ఎప్పుడూ అటూ ఇటూ భ్రమింపచేయకూడదు. బాబా ఏదైతే వినిపిస్తారో దాని గురించే ఆలోచించాలి. వరదానము సమానతా భావనను ఉంచుతూ కూడా ప్రతి అడుగులోనూ విశేషత యొక్క అనుభవమును కలిగించే విశేష ఆత్మాభవ. ప్రతి ఒక్కరిలోనూ విశేషతలు ఉన్నాయి. విశేష ఆత్మల కర్మలు సాధారణ ఆత్మల కన్నా భిన్నముగా ఉంటాయి. ప్రతి ఒక్కరిపైన సమానతా భావనను ఉంచాలి. మీరు విశేష ఆత్మలు అనిపించాలి. విశేష ఆత్మలు అనగా విశేష కర్మలు చేసేవారు. మీ ప్రతి అడుగులోనూ ప్రతి దృష్టిలోనూ అందరికీ స్నేహము అనుభవము కావాలి. స్లోగన్: ఈ సృష్టి వినాశనానికి ముందే మీ లోపాలను మరియు బలహీనతలను నాశనము చేసుకోండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.